మీడియా ఒక విషయాన్ని హైలైట్ చేయగలదు, ఒక విషయాన్ని డౌన్ చేయగలదు అని నిన్న ఒక విషయం చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. అక్కడ ఈ సాధువులు స్నానాలు చేస్తున్నారు కదా, అక్కడ పూసలు అమ్ముకుంటుంది ఒక అమ్మాయి, చాలా పేదరాలు. ఈ అమ్మాయి పేరు మోనాలిసా బోన్స్లే. ఇండోర్కి సంబంధించినటువంటి ఈ పాప పూసలు అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఇండోర్ నుంచి అక్కడ పూసలు అమ్ముకుంటం కోసం ఆ స్నానాల దగ్గరకు వచ్చింది, సాధువుల దగ్గరికి. 16 ఏళ్ల అమ్మాయి. ఆ అమ్మాయి కళ్ళు అందమైన కళ్ళని, ఆ నవ్వు చాలా అందమైన నవ్వని అక్కడ ఉన్నటువంటి మీడియా వ్యవస్థ వెంటనే ఈ అమ్మాయిని క్యాప్చర్ చేసి ఫేస్బుక్లో, ట్విట్టర్లో, యూట్యూబ్లో పెట్టేసరికి ఓవర్ నైట్లోనే ఆ భారతదేశమే కాదు చాలా దేశాలకి కొన్ని లక్షల కోట్ల మంది తెలిసిపోయింది. వెంటనే బాలీవుడ్ సినిమా యాక్టర్లు కూడాను ఈ అమ్మాయిని సినిమాలో మేము పెట్టుకుంటాం, సినిమాలు తీస్తాం అని వచ్చేసారని చెప్తున్నారు. ఈ విషయం ఓవర్ నైట్ మెరాకిల్ అంటున్నారు చాలా మంది. ఓకే, పాపం ఈ చిన్నపిల్లకి తెలియదు ఓవర్ నైట్లోనే సోషల్ మీడియా పడేసిద్దని, ఓవర్ నైట్లోనే టాప్ లెవెల్ తీసుకుపోయిద్దని తెలియదు. ఇప్పుడు రేపు ఈ అమ్మాయి భవిష్యత్తును ఏం చేస్తారో చూద్దాం. అయితే విషయం ఏంటంటే, ఈ అందమైనటువంటి ఈ మోనాలిసా అక్కడ పూసలు అమ్ముకుంటుంటే యూత్ ఆ అమ్మాయి వెనకాల పడ్డారు, ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టారు, సెల్ఫీలు దిగారు. సరే, వీళ్ళు దిగితే దిగారు, ఆ కాషాయ వస్త్రాలు వేసుకున్నటువంటి ఆ బ్యాచ్ కూడా ఈ అమ్మాయితో వెనకాల పడటం, ఫోటోలు దిగటం ఇవన్నీ చేశారు. ఏమంటే ఆడికి వెళ్ళింది నువ్వు పుణ్య స్నానాలు చేయటానికా లేకపోతే మోనాలిసా వెనకాల పడటానికా? అది వాళ్ళ మనసుకే వదిలేస్తున్నాం మనం. దేశంలో చాలా మంది ఎలా తయారయ్యారంటే, ఒక అమ్మాయి అందమైన అమ్మాయి కనపడితే కళ్ళు బాగున్నాయి, నవ్వు బాగుంది అని ఆ అమ్మాయి వెనకాల పడటం ఇప్పుడు ఈ స్నానాలలో మనం చూసాం, సాధువులు సైతం కూడా. ఏమంటే నేను ఏమంటానంటే, ఎప్పుడన్నా దేశం కోసం ప్రాణం పెట్టిన సైనికుడు చచ్చిపోతే వాళ్ళ వెనకాల వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి ఎప్పుడన్నా వెళ్ళి పలకరించి ఓ 10,000 రూపాయలు ఇచ్చొచ్చావా? ఆ సైనికుడు దేశ బోర్డర్లో ఉండి మనం జాగ్రత్తగా మనం మంచిగా ఉండాలని ప్రాణాలు తెగించి చచ్చిపోతే, వాళ్ళ భార్య విధవరాలు అయిపోతే, వాళ్ళ పిల్లలు దిక్కులేని వాళ్ళు అయిపోతే, ఎప్పుడైనా ఫేస్బుక్లో, ట్విట్టర్లో లేకపోతే మీడియాలో చూపించి వాళ్ళకి సెల్యూట్ పెట్టి వీళ్ళ మూలానే మేము దేశంలో క్షేమకరంగా ఉన్నామని వాళ్ళ వెనకాల పడ్డారు ఎప్పుడన్నా? ఈ అందమైనటువంటి అమ్మాయి కళ్ళు బాగుంది, నవ్వు బాగుందని వెనకాల పడతారా? ఈ మీడియా వ్యవస్థ మైండ్ సెట్ కొంచెం మారాలి.
అంతకంటే మానవుల మైండ్ సెట్ ఎలా ఉందో. ఎప్పుడైనా సైనికులు వెనకాల కానీ లేకపోతే కూడినటువంటి వాడు వెనకాల పడి హెల్ప్ చేశారు ఎప్పుడన్నా? సైనికుడు చచ్చిపోతే వాడు వెనకాల పడ్డారా? ఈ ప్రోత్సహించట్ల దేశం కూడా, అందుకే ఎట్లా అయిపోతున్నారు. అందు గురించి కదా మొన్న బెంగళూరులో డాక్టర్ని చంపేసేసి మానభంగం చేసి చంపేశారు. దిశ చట్టాలు, దిశ అందు గురించి కదా ఒక వెటర్నరీ డాక్టర్ని చంపేసేసి మానభంగం చేసి చంపేటాలు, ఇవన్నీ ఇందుకే సార్ జరుగుతుంది. వీటిని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? నాకు తెలుసు ఖచ్చితంగా ఈ అమ్మాయికి మేలు చేసేది ఏముండదు భవిష్యత్తులో. ఆ అమ్మాయి అందాన్ని శాపంగా మారుస్తారు చూడండి త్వరలో. కొంతమంది ఈ దేశంలో ఆడదాన్ని అమ్ముకుంటున్నారు, చాలా విచారం. చూడండి చెప్తే ఆశ్చర్యం. గతంలో మనం చూసాం, గతంలో ఒక అమ్మాయి వచ్చింది ప్రియా వారియర్ అని, మీకు తెలిసే ఉంటుంది, పేపర్లో న్యూస్లో మీడియాలో చూసుంటారు. ఓహో ఇచ్చించేసారు, అసలు ఆ అమ్మాయిని కనుమరుగు చేసేసారు, అడ్రస్ కూడా లేదు ఆ పిల్ల. మన తెలుగు స్టేట్స్ లో సింగర్ బేబీ అని వచ్చింది ఆ మధ్య, ఒక నడు వయసుకు ఆమె, అబ్బో అసలు ఇచ్చించేసేసి సినిమా యాక్టర్లో తీసుకెళ్ళేసేసి డబ్బులు ఇచ్చేసేసి పాడిచ్చేసి అసలు ఎటు పంపించారో తెలియదు, వదిలి పడేశారు, అడ్రస్ కూడా లేదు. బాంబేలో రన్ను మొండల్ అని ఒక అడుక్కునే ఆమె రోడ్ల మీద తిరుగుతూ తీసుకొచ్చారు, క్లీన్ చేశారు, పాటలు పాడిచ్చారు. ఓ అసలు మీడియాలో ఇచ్చేసేశారు, ఓ ఫేస్బుక్ ట్విట్టర్ అన్నిట్లో మీడియాలో టాప్ తీసుకెళ్ళిపోయారు. అది చేసేస్తాం ఇది చేసేస్తాం అన్నారు. ఇంతవరకు ఎడిపోయిందో తెలియదు, మళ్ళీ ఆమె పిచ్చాం అయిపోయినట్టు రోడ్ల మీద వదిలి పడేశారు. అసలు ఇప్పుడు ఈ అమ్మాయి మోనాలిసా అసలే పూసలు అమ్ముకునేటువంటి ఒక కటిక పేదరాలు. ఈ అమ్మాయిని ఏం చేస్తారు రేపు? నేను ఆ అమ్మాయికి చెప్పేది ఏంటంటే ఇదంతా రంగుల మీడియా. మేలు జరిగితే మనందరికీ సంతోషమే. ఎందుకంటే గతంలో ఇలా చేశారు, చాలా మంది ఆడపడుచుల్ని వదిలిపడేశారు, అడ్రస్ కూడా లేరు, కనుమరుగైపోయారు. అమ్మా వీళ్ళెవరన్నా నమ్మవాక, నువ్వు దేవుడు నమ్ముకో. నేను చెప్పేది ఏంటంటే ఈ రంగుల మీడియా హెచ్చించేసేసి ఏదో చెప్పేసేసిద్ది, దానంటికి నువ్వు ఆశలు పెట్టుకోబాక. ఈ స్నానాలు చేసే దగ్గర ఆ అమ్మాయి మీద పడిపోయి గొడవ చేసేసి వెనకాల పడి సెల్ఫీ అనేసరికి పోలీసు వాళ్ళు జోక్యం చేసుకుని వాళ్ళ జాతికి సంబంధించిన వాళ్ళ మొత్తాన్ని కూడా పంపించేసి అసలు ఈ అమ్మాయిని అర్జెంటుగా పూసలు అమ్ముకోకుండా ఇంటికి పంపించారండి. ఇప్పుడు వ్యాపారం అయిందా? వాళ్ళ తమ్ముడు చదువు కోసం ఈ అమ్మాయి చదువు మానేసేసి పూసల వ్యాపారం చేస్తుందంట, పంపించేశారు ఇంటికి. నేను ఒక క్రైస్తవ బోధకుడిగా ఇంకో విషయం చెప్తాను ఈ యొక్క సమయంలో. అన్నిటికంటే టాప్ ఇన్ఫ్లుయెన్సర్ మీడియా ఉన్నా లేకపోయినా, మీడియా లేనప్పుడు వేల సంవత్సరాల నుంచి కూడా ప్రపంచాన్ని ప్రభావితం చేశాడు. Is a carpenter. ఆయనే నిజమైన దేవుడు, లోకరక్షకుడు, నీకోసం నా కోసం అందరికంటే ఎక్కువగా ప్రేమించి ప్రాణం పెట్టి రక్తం కార్చినవాడు. నీ భార్యను వెళ్ళి సాయంత్రం చచ్చిపోమని అడుగు, చనిపోదు. నీ భర్తను వెళ్ళి రేపు పొద్దున చనిపో నా కోసం అన్నాను, చనిపోరు. ఒక్క ఆయనే ఈ పని చేశాడు. యేసుక్రీస్తు ప్రపంచానికి దేవుడు. ఈ మధ్య వికీపీడియా, టాప్ వికీపీడియా అంటే తెలుసు కదా, 40 మిలియన్ల సబ్స్క్రైబర్లు ఉన్నారు ప్రపంచంలో. Top Wikipedia, the fourth toppest media in the world.
ఆ Wikipedia who is the top world's influencer అని తీసినప్పుడు అందరూ లైన్లో లిస్టులో పెట్టింది. యేసుక్రీస్తుని, గాంధీ మహాత్ముణ్ణి, తర్వాత చైనా స్వాతంత్రం పట్టుకొచ్చిన వాళ్ళని చాలా చాలా మందిని పెట్టింది. వాళ్ళలో టాప్ ఇన్ఫ్లుయెన్సర్ యేసుక్రీస్తు ప్రభు అనే వచ్చింది. ఆయన మీడియా ఉన్నా లేకపోయినా నిన్ను ప్రేమిస్తాడు. ఆయన ఎవరు ఆయన్ని పొగిడినా పొగడకపోయినా ఆయన ఎప్పుడూ మనుషుల్ని ప్రేమించేటువంటి ప్రేమ గలవాడు. ఆయన నమ్ముకోవాలి. ఈ మీడియాను నమ్ముకుంటే ఇట్లాగే అయిపోతారు. ఆయన నమ్మదగిన వాడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, లోకరక్షకుడు, ఈ ప్రపంచాన్ని కలుగు చేసిన ఏకైక దేవుడు. మీడియా హెచ్చించిద్ది, పడేసిద్ది. యేసుక్రీస్తు ప్రభు మీడియా లేనప్పటి నుంచి ఉన్నాడు. ఇప్పుడు మీడియా వచ్చినా కూడా ఆయన వాల్యూ టాప్ టాప్ లెవెల్లో పెరిగిపోతుంది. ఆయన నమ్ముకుంటే ఈ వాల్యూ ఇస్తాడు.